హలో అండి, ఈరోజు వంకాయ కుర్మా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరిని వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్ల నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి నువ్వులు దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకున్న పౌడర్లో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఒక కప్పు టమాటా ముక్కల్ని వేసుకొని మరొకసారి మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీ వంకాయల్ని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వంకాయల్ని 4 ముక్కల్లా కట్ చేసుకోవాలండి. వంకాయల లోపల ఒక్కొక్కసారి పురుగులు వస్తాయండి. ఇలా వంకాయలని విప్పుకొని చూసుకోవాలండి. మొత్తం వంకాయలని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలని ఒక్కొక్కటిగా మొత్తం దాంట్లో వేసుకోవాలండి. ఇలా నూనెలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే కొంచెం మగ్గిపోతాయండి వంకాయలు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని ఈ ప్యాన్లో వేసుకొని మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇలా పూర్తిగా మగ్గిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కు సరిపడా ఉప్పు, టేస్ట్కు సరిపడా కొంచెం కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి.
ఈ మసాలాలు మొత్తం పూర్తిగా మగ్గిపోయే వరకు వేయించుకోవాలండి.
ఈ పేస్ట్ మొత్తం మరొక 2 నిమిషాలు మగ్గిపోయే వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికిపోయి ఆయిల్ రిలీజ్ అయిందండి. కొంచెం చింతపండు గుజ్జు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలో ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలని ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీస్తూ కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటిద్ది.
ఇలా కలుపుకుంటూ వంకాయలకి మసాలా మొత్తం పట్టి ఉడికే వరకు ఉడికించుకోవాలండి.
వంకాయ కుర్మా పూర్తిగా ఉడికిపోయి ఆయిల్ రిలీజ్ అయిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే వంకాయ కుర్మా తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.